చందు లవర్ చందుకి ఫోన్ చేసి నువ్వు త్వరగా మీ ఇంట్లో చెప్పే చందు, మన ఇద్దరు ప్రేమ కోసం, లేదంటే నాకు ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంది, నువ్వు ఏదో ఒకటి చేయి చందు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చందు అయితే సరే మా నాన్నగారికి చెప్పడానికి ట్రై చేస్తాను అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ నాన్నని చూసి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అది చూసిన రామరాజు అయితే ఏంట్రా ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు, నువ్వు ఏం చెప్పినా పర్వాలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చందు మాత్రం చాలా టెన్షన్ పడుతూ వాళ్ళ నాన్న వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా వాళ్ళ అమ్మ నర్మదా దగ్గరికి వచ్చి ఈ రోజు నీకు పెళ్లి చూపులు, నువ్వు ఈ రోజు సెలవు తీసుకోవాలి, మరి సెలవు అన్నా ఇవ్వరా ఏంటా మీ ఆఫీస్లో, నువ్వు ఎలాగైనా సరే ఈ రోజు సెలవు తీసుకొని నీకు పెళ్లి చూపులు జరుగుతాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి నాకు పెళ్లి చూపులా అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే అవునే ఇంకా పెళ్లి చేసుకోవా ఏంటి, ఇంకా ఇంట్లోనే ఎంతవరకు ఉంటావు, నీకు కూడా పెళ్లి చేసేస్తే మా బాధ్యత తీరిపోతుంది కదా, అందుకే ఈరోజు పెళ్లి చూపులు చూసుకోవడానికి పెళ్లి కొడుకు వాళ్ళు మన ఇంటికి వస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి తన లవర్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.